హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మా బిట్టు అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి 4:15 ఇలా అవుతుందన్నమాట. స్కూల్ నుంచి రాగానే గుడ్ బాయ్ అన్నమాట, చక్కగా ఫ్రెష్ అప్ అయితే అయిపోతాడు. ఈరోజు అయితే కర్రపెండలు ఉడకబెట్టాను పిల్లలకి పెడదామని, తింటారో లేదో ఈరోజైనా చూడాలి. ఎన్నిసార్లు పెట్టినా అసలు ఇష్టంగా తినరు. ఇందులో సగం నేనే తినేస్తాను, నాకైతే చాలా ఇష్టం. తినరు కదా అని చెప్పేసి అయితే వాళ్ళకి పెట్టకుండా ఉండలేం కదా, అందుకోసమనే వీడికైతే స్వీట్ బ్రెడ్ తింటానన్నాడని బ్రెడ్ అయితే తెచ్చి ఇచ్చేసారు. ఇంకా వీడి పని వీడైతే కానించేస్తున్నాడు అనమాట. ఇంకా మా చిన్నోడి విషయానికి వస్తే వీడిక్కడ పకోడీ తింటున్నాడు చూసారా, ఎంత సిత్తిని కూడా తెలుసండి. చేయి చూడండి భుజం ఎలా ఊపుతున్నాడో. మా చిన్నోడి విషయానికి వస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను ఫుడ్ విషయంలో, ఎందుకంటే వాడికి ఏది పెట్టినా కూడా కొంచెం తినడానికి ఇష్టపడతాడు. మా పెద్దోడైతే అలా కాదండి, బిట్టు అయితే ప్రతిదీ ఎంచుతాడు, కానీ చిన్నోడు అలా కాదనమాట, ఏది ఇచ్చినా తినేస్తాడు కాబట్టి కొంచెం పర్వాలేదు, హ్యాపీ అన్నమాట. చాలా మంది నన్ను అడిగే విషయం ఏంటంటే, ఎందుకు పిల్లలతో వీడియోలు పెడతావు, పిల్లలతో ఫొటోస్ ఎందుకు పెడతావు అని. అవతల వాళ్ళ ఇంటెన్షన్తో నాకు సంబంధం లేదు. నా విషయానికి వచ్చేసరికి ఏంటంటే పిల్లలు చాలా ఫాస్ట్గా ఎదిగేస్తారు, వాళ్ళతో ప్రతి మూమెంట్ కూడా మెమొరబుల్గా ఉంటుందని నేను ప్రతిదీ వీడియోలో పెట్టుకుంటాను, దాచుకుంటాను అనమాట, పెద్దగా చూసుకోవడానికి మెమొరీగా ఉంటుందని. టీ అయితే రెడీ అయిపోయింది. సంతు నేను కాసేపు కూర్చొని టీ అయితే తాగేస్తాం మాట్లాడుకుంటూ కూడా. సంతు ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. తర్వాత నుంచి ఇంక ఇంట్లో నాకైతే యుద్ధం మొదలవుతుంది అన్నమాట. ఈ బెల్లం ముక్కలు వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను, చూసారు కదా, బాగున్నాయి కదా, పీసెస్ లాగా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. అదే పెద్ద ముక్క అనుకోండి కొంచెం కట్ చేసుకోవడానికి టైం పడుతుంది, ఇలా అంటే కొంచెం మనకి ఈజీగా ఉంటుందని తీసుకున్నాను. ఎందుకో స్వీట్ తినాలనిపించిందని చెప్పి నైట్ కొంచెం పొంగల్ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా బిట్టుతో హోంవర్క్ అయితే చేస్తున్నాను. ఇంకా హోంవర్క్ చేయించేటప్పుడు అయితే చాలా విషయాలు మాట్లాడుకుంటాం. ఇంకా స్కూల్లో టీచర్ ఏం చెప్పారు, ఫ్రెండ్స్తో ఇలా ఉన్నావు, అన్ని విషయాలు అయితే కనుక్కుంటాను. వాడు కూడా చాలా విషయాలు అయితే చెప్తాడు. ఇంక ఇద్దరు కూడా కొట్టేసుకుంటున్నారనమాట. చాలా అల్లరండి చిన్నోడు అయితే, చూసారా అటు ఇటు చూసి మరి వాడిని కొడతాడనమాట. చాలా అల్లరి అసలు, ఎంత అల్లరంటే సిత్తిరి పురిగండి ఒక్క ముక్కలో చెప్పాలంటే. పెద్దోళ్ళు నిజంగా అమాయకులు అన్నమాట. చూసారు కొట్టేస్తాడు, లాగేస్తాడు, జుట్టు పట్టుకొని పాపం పీకేస్తాడు. వీళ్ళిద్దరితో అరిచేసరికి నాకు గొంతు సగం పోతుందన్నమాట. మా చిన్నోడు వచ్చేసి పక్కింట్లోకి వెళ్ళి ఫోటో తీసుకొచ్చాడు. అది ఏం మాట్లాడుతున్నాడు మీకు వినిపిస్తాను చూడండి. చాలా తెలివైనవాడండి అసలు. అందులో శ్రీదేవి అక్క ఎక్కడుంది? అమ్మో శ్రీదేవి అక్క తెలిసిపోయిందా నీకు? ఏ చూపించు శ్రీదేవి అక్క ఏది? ఓ చిన్న బుజ్జికొండ, శ్రీదేవక్క తెలిసిపోయిందా నీకు? వచ్చి ముద్దు పెట్టు శ్రీదేవక్కకి, ముద్దు పెట్టేసి వచ్చి. అమ్మో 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 అమ్మ అలా ముద్దు పెడతారేంటి? మా పక్కింట్లో శ్రీదేవి అని ఒక అమ్మాయి ఉందన్నమాట. వీడిని పిసికి పిండేస్తుంది వీడు చేసిన వేషాలు అన్నమాట. ఫైనల్గా లాస్ట్లో చిన్న చిన్నగా వీడియోలు అయితే చేసుకున్నాము. మా చిన్నోడు కూడా అసలు భలే కోఆపరేట్ చేస్తాడు.
నేనైతే ఎంత నవ్వుకుంటాను తెలుసు వీళ్ళతో వీడియోలు చేసేటప్పుడు. నిజంగా అసలు వీళ్ళిద్దరితో నాకు ఎంత టైంపాస్ అవుతుందో అంతే విధంగా చాలా కష్టంగా కూడా ఉంటుందండి. హింసించేస్తారు పేరెంట్స్ని తెలుసు అసలు. ఇంకా సంతు అయితే ఇంటికి వచ్చేసారు ఆఫీస్ నుంచి. చూసారా అలా ముక్కు పట్టి పిండేస్తున్నాడు అన్నమాట. హింసించేస్తారు బాగాన. ఇంకా ఫైనల్గా పక్కింటి వాళ్ళు అయితే పులిహోర ఇచ్చారు ప్రసాదం. సో ఇద్దరు కూడా చక్కగా తినేస్తున్నారు. నాకు తెలిసి ఇంకా డిన్నర్ అయితే చెయ్యరు, ఎందుకంటే వీళ్ళొక్క పులిహోర ఒక్కటే కదా, లడ్డూలు కూడా బాగా లాగించేశారన్నమాట. నిజం చెప్పాలంటే మా బిట్టు పెద్దగా తినేది ఏమీ ఉండదు, కానీ ఇచ్చే బిల్డప్ మాత్రం ఏదో తినేసినట్టు ఓవర్ యాక్టింగ్ చేస్తాడు. తింటాడు, ఇంత చిన్న తింటాడు, కానీ ఏదో ఎక్కువ తిన్నట్టు ఇస్తాడన్నమాట.
బాగుందా? నువ్వు తినేసి నాలాగా అవ్వాలా?
సంతుకు లడ్డూలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అదే చెప్తున్నారు, లడ్డూ తిని లడ్డూలను అలా తయారవ్వని చెప్తున్నారు.
నాలా కావాలి.
అయిపోయింది అనుకో, అదో దానికి అయిపోద్ది.
తిను.
లడ్డూలు తిని లడ్డూల్లో తయారవ్వండి.
లడ్డు తిని లడ్డులాగా అవ్వాలా?
చిన్న లడ్డు వచ్చింది, చిన్న లడ్డు.
దా పైకొచ్చు. అది తినాలన్నా.
ఫైనల్గా అయితే లడ్డూలు కూడా తినేసారనమాట. మా చిన్నోడు అసలు కుదిరే ఉండడు కదా, ఇంకా దిగిపోయి అలా అటు ఇటు తిరిగాడు, అలసిపోయాడు బాగాన. అలసిపోయి పాపం తినే టైంకి నిద్ర వచ్చేస్తుంది. అలా తింటూ ఇంకా బజ్జుండిపోయాడు అన్నమాట. సో ఇక్కడ మీకు ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తాను నేను. నెట్ అయితే తీసుకున్నాం మేము బెడ్ మీద వేసుకోవడానికి. అసలే శీతాకాలం కదా, ఇంకా చాలా ఎక్కువ దోమలు వచ్చేస్తాయి. ఇంకా దోమలు బెడతో ఎన్నిసార్లు కొట్టినా కూడా ఇంకా మామూలే అనమాట. ఇంకా డోర్ ఓపెన్ చేయగానే వచ్చేస్తూనే ఉంటాయి కదా, అందుకని ఇక్కడ మేము పిల్లలతో రిస్క్ తీసుకోవాలనుకోలేదు. దీన్ని మేము అమెజాన్లో అయితే తీసుకున్నాము. తీసుకుని దగ్గర 1 ఇయర్ అయితే అయిపోతుంది, పైకి ఎక్కించేసాము. ఇంకా ఈ సీజన్ అయితే వచ్చేసింది కదా, దోమలు ఎక్కువ ఉంటాయని మళ్ళీ తీసి అయితే వేసేస్తున్నాము. దీని కాస్ట్ కూడా అంత ఎక్కువైతే ఉండదు, 700 800 అనుకుంటాను, నాకైతే గుర్తులేదు. కావాలనుకునే వాళ్ళు ఒకసారి అమెజాన్లో సెర్చ్ చేయండి. అండ్ యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి, లేకపోతే నేను కూడా షేర్ చేసుకునేదాన్ని కాదు. అండ్ నాలుగు వైపులా ఇలాగ బెల్ట్స్ అయితే ఉంటాయి, ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. దీనికి 2 జిప్పులు కూడా ఉంటాయి ఓపెన్ క్లోజ్ చేసుకోవడానికి. మా చిన్నోడికి ఎంత సరదాగా లోపలికి వెళ్ళి చాలాసేపు ఆడుకున్నాడు. ఇది నేను మార్నింగ్ షూట్ చేశాను ఈ వీడియో, యూజ్ అవుతుందని చెప్పి ఫైనల్గా అయితే సెట్ చేసేసామన్నమాట. సో ఈ రోజు వీడియో ఇదన్నమాట. సో చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you. Good night all. Bye bye.